कन्या प्रभु निज्ञान Está ¿No?

Uh -huh. I'm going Krishna described them uh, in Narakasva. Krishna described Maharajas and told that ladies, 16,000 days. Now you are free. Well, you those areas didn't agree. They said, we want to marry you. If we go out, nobody, person ready to marry us because we are in Karakasa's house. So if no marriage, then automatically it becomes Varanasam. So to remove that but but बिकॉज कृष्णा is always सीता इस दतिनुराका कृष्ण इस अलसो पत्नी है इन स्कोल के लाइफ बोलने के दोस्तों के तो बनलेटे बोलने बनलेटे पुरुषों के लक्ष्मी इस डेली सुबह शिव संध्या ना इन दोस्त लेटे कृष्ण के मिल सकते हैं अदरवाइज नो सो For that significance we daily chant Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare Hare, Hare, Hare Krishna, Hare, Krishna, Hare Krishna, Krishna, Krishna Krishna, Hare Hare That is why Prabhupada also gave to you that 16 rounds Because of that 16,000 the is significant. Among them 16,000 थिंगीन थे आर्चली अग्निपुत्र चिल्रन आफ अग्निदेवा बट देो मैर इन बिटवी पुरुष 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 एंड स्त्री दैट पर्प दे बद्री नारायण थिंगीन थौस पति इस ओनली कृष्ण इस हरे राम बिकॉज ऑफ शांति दिस फ्रम प्रभुपाद प्रीवियस्टो दैट हरे रात बट प्रभुपाद स्प्रेड औट थ्रू वर्ल्ड Because of that Hare Now we are we we could give one temple to Lord, Lord Rama. So let us continue. So within five years again it should make one temple to Lord Krishna. Krishna. <laughs> so very good. Then only our chanting this becomes very useful. So may Lord Krishna bless you. Thank you. Thank you. Hare Krishna. Hare Krishna. Hare.

thank <laughs> you Tchau, పదహారు వేల మందిని వివాహం చేసుకున్నాడు కదా అందుకు ప్రతీక అందుతున్నారనమాట సో ఈ పదహారు వేల మంది కూడా నరకాసుడు ఆయన చెరలో పెట్టుకుని ఉంటాడు అనమాట వీళ్ళందరూ కూడా పుత్రికలు అంటారు ఎవరి పుత్రికలు అగ్ని పుత్రికలు నిజం చెప్పాలనుకుంటే వాళ్ళందరూ కూడా భద్రికా ఆ ఎవరన్నారు భద్రికాస్త్రంలో వాళ్ళంతా ఎదురు అగ్నిపతి అగ్నిపత్రికులు సో అంతకుముందు వాళ్ళందరూ కూడా మేల్సే అనమాట మగవాళ్ళే కానీ ప్రకృతి రీత్యా స్త్రీ పురుష మనకు పదహర్మాలు కోపాలు చెప్పినారు కదా పదహర్మాలు ఎత్తుగంటే ఎందుకోసరే అని చెప్తున్నారు స్వామి మనమందరం కూడా ఆ గోపికల్లాగా వాళ్ళలాగా మన భగవంతుడు సంపూర్ణ శరణాగతి పొందాలి అనేసి చెప్తున్నారు అనమాట ఏం జరుగుతుందంటే అక్కడ నరకాసురుడు వాళ్ళందరినీ కూడా వాళ్ళ చెరలో పెట్టుకున్నప్పుడు ఆ నరకాసురుడు వదా చేసిన తర్వాత వాళ్ళని మీరు మెయిన్ మీరు వెళ్ళిపోవడం చెప్పారు కృష్ణుడు కానీ వాళ్ళంతా ఏం చెప్తారంటే స్వామి ఇప్పుడు మీరు మమ్మల్ని వివాహం అని అడుగుతారు అనమాట సో అప్పుడు కృష్ణుడు వాళ్ళందరినీ కూడా ఇష్టం లేదు ఆయనకేమి కృష్ణుడికి వాళ్ళందరినీ చేసుకోవాలని ఇష్టం లేదు కానీ అనమాట ఈ విధంగా సో అందువల్ల పదహారు వేల మంది శరమాలకు పొందినారు కాబట్టి కృష్ణుని ఆయన వివాహం చేశారు అందుకే మనకు కూడా ఈ యొక్క నామాన్ని ఉధృతంగా ప్రచారం చేసినది ఎవరు ముందు నుంచి ఈ మంత్రం ఈ మంత్రం ఎక్కువ ప్రచారం చేసింది ప్రపంచం ప్రచారం చేసింది ఎవరు అయితే బ్రొప్పలో మొత్తం ఓల్డ్ అందరూ కూడా తిరిగి ప్రచారం ఎక్కువ చేశారు అని చెప్పారు సో అట్లా ఈ అందులో ప్రతిరోజు జపం కూడా ఎన్ని మాలలు చేసేది పదహారు మాలలు అన్నాను ఇదే ఇవన్నీ కారణం పదహారు సంఖ్య అంటే కారణం ఏంటంటే ఇదే అని చెప్తున్నారు అనమాట సో అందువల్ల నామంలో కూడా అయితే ఉన్నాయి హరే కృష్ణ మంత్రంలో పదహారు నామాలు ఉన్నాయి తర్వాత మాలను వినిచేయాల ప్రతిరోజు పదహారు నామాల జా సో ఇట్లా ఆ పదహారు సంఖ్య కలిగే విశేషతనే స్వామివారి రోజు మనకు అనుగ్రహించారు అనమాట స్వామికి ఆదవర మఠం ఉడిపి హరే కృష్ణ thank you はい。<music>